మీరు ఇచ్చేది ఇచ్చేకాడికి ఇచ్చి ఇగో మొత్తం సంఖ్య ఇది మేము ఇంత ఇవ్వగలుగుతున్నాం మిగతాది ఫలాంటి టైంకి ఇస్తామని చెప్పుతా లేరే ఆ ఏడుపు ఏడవరే ఎప్పుడు మొత్తానికి మొత్తం ఇచ్చినట్లు ఉంటా దబాయించి మాట్లాడతారు రైతులు సంబరాలు చేసుకుంటున్నారు ఏడ సంబరాలు బ్యాంకుల కాడ లైన్లలో కొలువు తీరి ఉండడం సంబరమా పడిగాపులు కాస్తున్నారు బ్యాంకుల కాడ నిన్న ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు వీడియోలు రికార్డ్ చేసి మరి చచ్చిపోతున్నారు సభ్య సమాజం మాట్లాడుకోలేనటువంటి భాషలో రైతులు వాళ్ళ కోపాన్ని ఆగ్రహాన్ని భూతల రూపంలో తిట్టి చూపిస్తున్నారు వీడియోలు పంపిస్తున్నారు చూస్తలేమా ఇవన్నీ మీరు సజావుగా చేస్తేనే జరుగుతున్నాయా ఈ వాస్తవం కాదా ఏ ఊర్లో అయినా ఎక్కడైనా సరే ఓ గ్రామం పోయి అడిగితే నలుగురిని అడిగితే ఒకరికో ఇద్దరికో అవును సారపడ్డాయి అంటున్నారు మిగతా వాళ్ళు మాకు పడలేదంటున్నారు ఇంకా కొంతమంది అయితే పాస్బుక్లో పేరు బ్యాంకులో పేరు జనరల్గా బ్యాంకర్స్ స్పీడ్గా రాసేటప్పుడు పి రాకేష్ అని ఉంటానంటే బ్యాంకులో పి రాకేష్ రాస్తారు ఆయన పాస్బుక్లో ఉండే పానుగంటి రాకేష్ అని ఉండవచ్చు ఉదాహరణకి నీది అట్లా లేదు ఇట్లా ఉంది కదా నీకు నీకు రాదుపో తండ్రి పేరు మల్లారెడ్డి ఉండాల్సిన కాడా పొరపాటుగా ఆయన మల్లయని రాసినట్టాడు ఊళ్ళ కులాల పేర్లు పెట్టకుండా రాసే రికార్డులు ఇంకా ఉన్నాయి ఏదు ఏదో చిన్న కారణం దొరికితే చాలు అది సాకుదిగా తీసుకొని దాంట్లోకి వెళ్ళి జాబితా గెలు తీసేస్తుంది ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వ్యవసాయ శాఖ మంత్రి నోటి నుంచి డిప్యూటీ సీఎం నోటి నుంచి వాళ్ళు మాట్లాడతారు పాస్బుక్ ఉంటే చాలు రైతుకు అప్పు ఉంటే చాలు మాఫీ అయిపోయింది అంటున్నారు దబాయించేస్తారు మరి పాస్బుక్ ఉండి ఉన్నటువంటి రైతులు రాష్ట్రంలో లక్ష లోపు ఉండేటువంటి వాళ్ళు ఇంకా రుణమాఫీ కాని వాళ్ళు ఎందుకున్నారు గ్రామాల వారిగా మేము వస్తాము మీరు వస్తారా గ్రామాల వారిగా లక్షలోపు రుణం మాఫీ కాని వాళ్ళు ఉన్నారు మేము చూపిస్తాము మేము చెప్పేది తప్పైతే మేము ఆడే దేనికైనా ఏ శిక్షకైనా రెడీ మరి మీరు చెప్పేది అబద్ధమైతే మీరు అంగీకరించాలి కదా లక్షన్నర లోపు మాఫీ కావాల్సిన వాళ్ళు ఇంకా కాని వాళ్ళు ఉన్నారు మీరు చెప్పిన ప్రామాణికత ఏంది అబ్బాయి ఉంటే చాలు అతనికి పాస్బుక్ ఉంటే చాలు మాఫి అవుతుందండి మరి వాళ్ళ నూట తొంభై కొరీలు ఎందుకు వేస్తున్నారు నోటి మాట చెప్పడం ఏ కొరీలు ఏమని చెప్తున్నారు క్షేత్రస్థాయిలో పోతేనేమో బ్యాంకర్స్ మీకు రాలేదని చెప్తున్నారు సరే కొందరైతే వడ్డీలు కట్టండి కఠినంగానే మీకు మాఫీ వస్తుంది లేకుంటే రాదంటూ అది వేరే విషయం అదొక అంశం అదొక అంశం ప్రభుత్వం చెప్పవచ్చు వడ్డీ కాడికి రైతులు కట్టుకుంటారు మేము ఇచ్చే మాఫీ కాడికి బ్యాంకులో బ్యాంకు వాళ్ళు వాళ్ళకి మాఫీ పత్రం ఇవ్వండి అని చెప్పొచ్చు రాష్ట్ర ప్రభుత్వం చెప్పొచ్చు స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీకి డైరెక్షన్ ఇవ్వచ్చు చెప్తలేరు అది కూడా చెప్తలేరు ఎట్లా వీలైతే అట్లా ఎట్లా అవకాశం ఉంటే అట్లా తక్కువ డబ్బు అయ్యేటట్లుగా చూసుకుంటే సరిపోతుంది అనేటువంటిది వీళ్ళ యొక్క దురుద్దేశం కాబట్టి మేము రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఇంకా భ్రమలు అవసరం లేదు ఈ సర్కారు మీద తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద భ్రమలు ఇంక ఎంత మాత్రం ఉండాల్సిన అవసరం లేదు ఇప్పటికే చాలామంది రైతులు వాళ్ళ భ్రమల్ని తొలగించుకున్నారు ఇంకా కొద్దో గొప్పో కాంగ్రెస్ పార్టీ రావాలని కాంగ్రెస్ పార్టీ గెలవాలని ఆశించినటువంటి రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ భ్రమల్ని తొలగించుకోమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం రైతులు బాగుండాలన్నటువంటి ఏకైక సంకల్పంతో మేము పనిచేసినాం కేసీఆర్ సర్కార్ పనిచేసింది ఈ రకంగా ఇట్లా గీతలు గీసి పాయలు పాయలుగా రైతుల్ని విడగొట్టి కొందరికీ లబ్ధి చేసి అందరికీ చేసినట్లు డాంబిక ప్రచారం మేము చేయలే ఎలా అందుకే మేము ఈరోజు నుంచి తెలంగాణ రైతాంగానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు అర్హులై ఉండి బ్యాంకులో రుణం పొంది ఉండి మీ పేరు మీద పట్టదార పాస్బుక్ కలిగి ఉండి అదే పట్టదారు పాస్బుక్ మీద మీరు రుణం పొంది గనుక ఉంటే మీకు కనుక మాఫీ కాకపోతే ఇప్పటిదాకా అయినా లక్ష కానీ లక్షన్నర కానీ రెండు కేటగిరీలల్లా ఎందుకంటే రెండు లక్షలది వాళ్ళు వచ్చి చేస్తామంటున్నారు రూపాయలకు తోడు అమెరికా డాలర్లు తీసుకు మేము చూస్తాం లక్ష లక్షన్నర లోపు ఉండేటువంటి అప్పులకు సంబంధించినటువంటి రైతులు మీవి కనుక మాఫీ కాకపోతే మాఫీ లిస్టులో మీది రాకపోతే మేము ఒక నెంబర్ ఇస్తున్నాం మీకు వాట్సాప్ నెంబర్ ఇది ఇక్కడ తెలంగాణ భవన్ నుంచి ఎప్పుడూ ఇద్దరు అనుభవజ్ఞులైనటువంటి నాయకులు ప్రజాప్రతినిధులు కానీ మాజీ ప్రజాప్రతినిధులు కానీ బాధ్యులైనటువంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారు ప్రతిరోజు ఇద్దరు అందుబాటులో ఉంటారు రౌండ్ ది క్లాక్ ఉంటారు మీరు ఈ వాట్సాప్కు మీ లోన్ వివరాలు ఏ బ్యాంకు ఏ ఊరు సర్వే నంబరు పట్టదారు పాస్బుక్ మీరు వివరాలు పెట్టండి పెట్టడంతో పాటు మీ మీ రిమార్క్స్ రాయండి అక్కడ రాలేదా ఎందుకు రాలేదు వాళ్ళు ఏమన్నారు ఈ వివరాలు తెలపండి ఈ మొత్తం వివరాలను కలిపి మళ్ళీ మేము రాష్ట్ర ప్రభుత్వం వద్ద మాట్లాడతాం చర్చకు పెడతాం యథార్థాలు ఏంటో మొత్తం బయట సమాజానికి తీసుకొచ్చి చూపిస్తాం ప్రత్యక్షంగా ఇక మాటలు అవసరం లేదు వచ్చిన వాళ్ళు ఎవరు రాని వాళ్ళు ఎవరు తెలుసుకుందాం రాని వాళ్ళకు కూడా వచ్చినట్లు ఈ ప్రభుత్వం మోసం చేసి అందరినీ నమ్మబలికి ఇచ్చేటువంటి ప్రయత్నం నమ్మబలికే ప్రయత్నం అయితే చేస్తుందో ఆ దుర్మార్గాన్ని మనం ఎండగడతాం అందుకే రైతులారా వచ్చినోళ్ళు సంతోషం అది ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారంగా ఎనిమిది నెలలు ఆలస్యంగా ఇచ్చింది అది కూడా వాళ్ళే రుణపడి ఉన్నారు రుణమాఫీ చేయడం కాదు కాంగ్రెస్ సర్కార్ రుణపడి ఉంది ఈ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి రుణపడి ఉంది